హాయ్ అండి. చూస్తే అర్థమవుతుంది ఎక్కడికో వెళ్తున్నానని, కానీ ఏ ఊరు అనేది మీరే చెప్పాలి. ఒక ప్లేస్ చూపిస్తాను, ఆ ప్లేస్ చూస్తే మీకే తెలుస్తుంది.
నీళ్ళే లేవురా. పెన్నా నది చేస్తున్నా, నీళ్ళే లేవు. ఆ పెన్నా నది ఇది. బర్రెలు ఉన్నాయా?
అర్థమైందా అండి ఏ ఊరు అనేది? కనిపెట్టారంటే ప్లేస్ కానీ మీకు తెలిసింది అంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఏ ఊరు అనేది. నీళ్ళైతే కొద్దిగా కూడా లేవు, వర్షాకాలం అయినా సరే. నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నానండి. ఇదిగోండి మా అమ్మ. 2 రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో రచ్చ రచ్చ చేసేసామండి.
దేవత.
నమస్తే చెప్పు.
రెండు సార్లు కాపాడింది.
హాయ్ హాయ్ చెప్పు. ఇటాను.
మొదటిసారి రోడ్డు నుంచి కాపాడింది, రెండోసారి ప్రమాదం నుంచి కాపాడింది.
ఏం చేస్తున్నావు?
బాయ్.
స్టాక్ అయిపోయింది.
స్టక్ అయిపోయింది.
అంటే నువ్వు వేసుకున్నావు ఏంది?
అంటే కట్టేసుకోవాలి.
సరే ఏంది?
కలియుగం కాయలట.
కలియుగం కాయలు
కాదు, కలివికాయలు.
బీన్స్ సైజు కంటే తక్కువ.
బాగా కనిపిస్తున్నాయి. కలివికాయలు, చిన్న కలివికాయలు. చిన్నప్పుడు 1 రూపాయలు కొనుక్కుంటే ఇప్పుడు ఇది 20 రూపాయలు పొట్లం.
అబ్బో, <laughs> అర్ధ రూపాయలు 25 పైస్ కదా,
50 పైస్.
హాఫ్ రూపీ.
1 రూపాయలు కొనుక్కుంటే ఇంత పొట్లం నిండిస్తే బ్యాగ్లో వస్తుంది మేవాళ్ళు.
పోసుకొని పోతారా?
జామెట్రీ బాక్స్ లో. ఇదే పని స్కూల్లో తినడమే. పక్కన పెట్టుకునే ఏమైనా పాఠం చెప్తే తింటుంది.
ఊరు వెళ్ళే ముందు రోజు ఇలా గోరింటాకు ఉంది మా ఇంట్లో, కోసుకొని అమ్మకి తీసుకెళ్ళాను ఇంటికి. అక్కడ అమ్మ పెట్టుకుంటుందని గోరింటాకు వెలిచేసి కవర్కి వేసుకొని తీసుకెళ్ళానండి. ముందు వీడియోలో అయితే ఏంటంటే సౌండ్ అనేది సరిగ్గా ఉండదు, ఎందుకంటే మైక్ తీసుకెళ్ళలేదండి. నేను వాయిస్ అలాగే ఇచ్చేసాను, చాలా సౌండ్ వచ్చేసింది. కాకపోతే అలా వీడియో తీయాలి అని నాకు అనిపించిందండి, మా అమ్మని చూపిస్తూ వీడియో తీయాలనిపించింది, అందుకే ఆ వీడియో అయితే షేర్ చేశాను. శ్రావణ మాసం కదా, అమ్మ పసుంకం పెడతాను తీసుకొని పోదురు రండి అని పిలిచింది. అక్క, నేను, మా పిల్లలు అంతా గోల గోలండి 2 రోజులైతే. ముందు రోజు హడావిడిగా ఇంట్లో ఇలా వంట చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా నైట్కి సర్దేసుకొని మార్నింగ్ వెళ్ళిపోయాను. చాలామంది కందిపప్పుతోటి పప్పుచారు అదే సాంబార్ పెడతారు కదా, దానికంటే మనం కందులతో చేసుకున్నామంటే చాలా హెల్దీ. కాకపోతే కందులతో చేయాలంటే అవి ఉడికేది లేట్ అయిద్ది అని చాలామంది చేసుకోరు. ఇంకా కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే కందిపప్పు కంటే కూడా కందులతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కందుల్ని కడిగి ఆరబెట్టుకొని వేయించుకొని ఇలా కొంచెం కొంచెం పలుకులు ఉండేటట్టు మిక్సీకి వేసుకోండి. మనకి మామూలుగా కుక్కర్లో కందిపప్పు ఎలా ఉడుకుతుందో అలా ఉడికిపోతుంది. ఒక 3 విజిల్స్ పెట్టామంటే నార్మల్గా మనం సాంబార్ ఎలా చేసుకుంటాము అలా చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మన సాంబార్ కంటే కూడా కలర్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సాంబార్ కంటే అంటే కందిపప్పుతో చేస్తాం కదా, దానికంటే కూడా కందులతో చేసిన సాంబారు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. హెల్దీ కూడా అండి. కందిపప్పు ఏంటంటే పొట్టంతా తీసేసి మనకి లోపల పురుగు పట్టకుండా ఉండేదానికి మందులు కూడా కలుపుతూ ఉంటారు. దానివల్ల హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఆ పొట్టు తీసేసింది మనకేం బలం చెప్పండి, పొట్టుతో సహా తినాలి ఏదన్నా తినేటప్పుడు. అందుకని ఈసారి కందులు తెచ్చుకొని ఇలా చేసుకోండి. మిల్లుకు ఆడిపించుకునే వాళ్ళైతే చక్కగా మనం కందులు తెచ్చుకొని కడిగి ఆరబోసుకొని మిల్లుకు ఆడిపించేసుకోవచ్చు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి గోరింటాకు తీసుకెళ్ళాను కదా, అది మిక్సీకి వేసేసుకొని పెట్టేసుకుంటే గోరింటాకు చూడండి నెక్స్ట్ డే ఆకండి ఇది, అయినా సరే చాలా బాగా పండింది కదా.